నమస్తే అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నిమ్మకాయ పచ్చడి నేను చేసే పద్ధతిలో పెడుతున్నాను. దానికి కావాల్సినవి ఇది ఒక పద్ధతి అండి. నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు, కాకరకాయ, కొంచెం అల్లం ముక్క. అది ముందు నిమ్మకాయలు పెద్దవిగా ఉంటే 4 దర్బాలుగా కోసుకోండి, చిన్నవిగా అనిపిస్తే కొంచెం ఇంకా కొంచెం చిన్న చిన్నగా అయినా కోసుకొని వేస్ట్ కాకుండా పెట్టుకోవచ్చమ్మా. నేనైతే చిన్న ముక్కలే కోస్తాను, కావాలంటే 2 ముక్కలు వేసుకుంటాం అవసరం అయితే. ఇట్లా కోసేసుకుంటాను. ఖచ్చితంగా నేను 25 25 కాయలు నిమ్మకాయలు తీసుకున్నాను. దానికి పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తుడిసి ఆరిపోయినాక నిన్నే కడిగాను, ఈరోజు కట్ చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఎంత ఒక 50 గ్రాములు తీసుకున్నాను. ఇట్లా ముక్కలు కట్ చేసుకుంటున్నాను. నిమ్మకాయలు కట్ చేశానండి. ఎప్పుడైనా కానీ నిమ్మకాయ పచ్చడి వింటర్ నిమ్మకాయలే బాగుంటాయండి. ఒక రూపాయి ఎక్కువగానే ఉంటాయి, కానీ వింటర్లో నిమ్మకాయలు చాలా రుచిగా ఉంటుంది పచ్చడికి. నేను ఫస్ట్ ఈ గిన్నెలోకి కొంచెం ఫస్ట్ నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుంటానండి. వేసుకుంటే నిమ్మకాయ మెరుపుగా ఉంటుంది. ఎక్కువ వేయను, 2 స్పూన్లు వేస్తాను. వేసి కొంచెం పసుపు వేస్తాను. పసుపు వేసి ఇప్పుడు నిమ్మకాయలు వేస్తాను. ఈ నిమ్మకాయలు కట్ చేసుకోవటం అయిపోయింది. తర్వాత కాకరకాయలు కట్ చేస్తాను. ఇది ఇట్లా ఘాటు పెట్టుకొని ఇట్లా సొగానికి కోసేసుకుంటే అప్పుడప్పుడు పచ్చిమిరపకాయ దొరికితే కారమే ఉండదండి, పుల్ల పుల్లగా ఉంటుంది, బాగుంటుంది. మా అత్తయ్య వాళ్ళైతే శనగ గింజలు కూడా వేసేవాళ్ళు నిమ్మకాయ పచ్చళ్ళు. నేను వేయటం లేదు, ఇప్పుడు శనగ గింజలు అంత మంచిది కాదని కట్ చేశానండి. ఇవి కూడా నిమ్మకాయ ముక్కల్లో వేసేస్తున్నాను. ఏదైనా పచ్చళ్ళకి కంపల్సరిగా తడి లేకుండా చూసుకోవాలి. తర్వాత అల్లము, నేను అల్లము చెక్కు తీనండి, శుభ్రంగా ఉప్పు నీళ్ళలో బాగా నానబెట్టి కడిగి చేస్తాను. నేను అల్లం చెక్కు తీను, నాకు చెక్కు తీస్తే దాంట్లో ఘాటు తగ్గినట్టు అనిపిస్తుంది, అందుకని నేను చెక్కు తీను. సన్న ముక్కలు ఇలా కట్ చేసుకున్నానండి. ఇవి కూడా నిమ్మకాయ ముక్కల్లో వేసేస్తున్నాను. ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి ఇవన్నీ మనకి బాగోలేనప్పుడు తింటే పుల్ల పుల్లగా నోటికి బాగుంటుందండి. పైత్యం చేసినా కూడా ఉంటుంది. ఇది చక్రాలు చక్రాలుగా కోసుకుంటాను. ఈ చేదు ఉండవండి, బాగా నానినాక చేదు ఉండవు. హెల్త్కి కూడా మంచిది. ఇట్లా అన్నీ కట్ చేసుకుంటాను. 25 కాయలు తీసుకున్నానండి నిమ్మకాయలు. ఒక 50 గ్రాముల నిమ్మకాయలు, పచ్చిమిరకాయలు తీసుకున్నాను. కొంచెం అల్లం ముక్కలు సన్నగా చేసుకున్నాను. కాకరకాయలు ఒక పావు కేజీ తీసుకున్నాను. కాకరకాయ, నిమ్మకాయ, పచ్చిమిరపకాయ, అల్లము, కొంచెం నువ్వుల నూనె, కొంచెం పసుపు వేసానండి. ఉప్పు సరిపోను చూసుకోండి. మళ్ళీ మూడో రోజు ఉదయం సాయంకాలం కదిలిస్తూ ఉండండి అమ్మ. మూడో రోజు మళ్ళీ నిమ్మకాయలు ఒక 15 నిమ్మకాయలు అట్లా మన జ్యూస్ని బట్టి చూసి పిండుకొని అప్పుడు ఆ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. నేనైతే ఇట్లాంటి వాటికి చేతిలో పెడతానండి, గంటలతో శుభ్రంగా కలవదు. ఇట్లా కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ సాయంకాలం కదిలిస్తాను. ఇదిగోండి, ఇలా కలిపాను. ఇప్పుడే నీరు వస్తుంది. ఇవన్నీ అమృతాలండి. ఇవన్నీ వెనక రోజుల్లో బాగోలేని వాళ్ళకి, పెద్దాళ్ళకి ఈ హెవీ ఫుడ్ కాకుండా చక్కగా మజ్జిగన్నంలోను లేకపోతే తొలి ముద్దలోను ఇవి పెట్టేవాళ్ళు. హాయిగా ఉండేది పొట్టలో. ఇప్పుడైనా ఏవో కొత్త కొత్త రకాల కూరలు వచ్చినాయి. ఇప్పుడు దానికి మనం కామెంట్ చేయకూడదు. ఇదిగోండి, ఇది మళ్ళీ సాయంకాలం కూడా కదిలిస్తాను. తడి చెయ్యి, తడి కాకరకాయకు కానీ నిమ్మకాయకు కానీ దేనికైనా కానీ తడి అయితే తగలనివ్వకండమ్మ, పాడైపోతాయి. అది మళ్ళీ 3 రోజుల తర్వాత చూపిస్తాను జాడీలో పెట్టేటప్పుడు. 3 రోజులకి ఇలా వచ్చింది. నిమ్మకాయ, కాకరకాయ, పచ్చిమిరపకాయ వేసింది. నేను కాకరకాయ నోట్లో పెట్టుకొని చూశాను, చాలా బాగుంది, చేదు లేదు అసలు. కారం కలపకపోయినా కూడా చాలా బాగా అనిపించింది. ఇప్పుడు దీంట్లోకి కారం మీరు చూసి వేసుకోండి అమ్మా. మీరు ఎంత ఎంత తింటే అంత వేసుకోండి, మీ టేస్ట్ని బట్టి మీ రుచిని బట్టి వేసుకోండి కారం. మేము కొంచెం తక్కువే తింటాము.
యాక్చువల్గా అయితే మానిక అంటే 50 కాయలకి రెండు గిద్దలు, 2.5 గిద్ద కారం పట్టిద్ది. నేను కొంచెం తగ్గిస్తున్నాను. నేను ఇప్పుడు 25 కాయలు కోసాను కదా, ఇదిగోండి వెల్లుల్లి తోలు తీసేసి ఇట్లా వేసుకున్నాను. ఒకసారి ట్రై చేయండి, ఇది అన్నంలో కూడా చాలా బాగుంటుంది. కొంచెం మెంతిపిండి, ఎక్కువ వేయద్దు, కొంచెం. చాలు. ఇది బాగా కలిపేసేసి కొన్ని చేత్తోనే కలపాలండి. గింటలతోటి వాటితోటి కలిపితే బాగా కలవదు. ఉప్పు మొత్తం కలిపినాక ఉప్పు చూద్దాము. ఇప్పుడు నేను 25 కాయలు కోసి పోసాను కదా, దానికి గ్రేవీ కోసం ఇంకొక 15 కాయలు కోసి జ్యూస్ తీసి దీంట్లో పోస్తాను. ఇప్పుడు ఉప్పు పట్టిద్దండి, ఇంకా ఉప్పు కూడా వేస్తాను. నిమ్మకాయ పిండానండి, ఈ గింజలు ఉంటే తీసేసి 15 కాయలు పిండాను. చూద్దాం, ఇంకేదన్నా ఇంకా బాగా గుజ్జు కావాలి అంటే మళ్ళీ ఇంకా 4 కాయలు. ఇది ఎట్లానే ఉంచేసి సాయంకాలం ఉప్పు మళ్ళీ సరిపోయిందేమో చూసుకొని జాడీలో పెట్టుకుంటాను. చాలా బాగుంటుందండి ఇది. బాగుంటుందంటే కాకరకాయ ముక్క చేదు ఉండదు, చక్కగా పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా అసలు భలే ఉంటుందండి. ఒట్టి తిని చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇది ఇట్లానే ఉంచేసేసి సాయంకాలం మళ్ళీ ఉప్పు చూసి కొంచెం సీసాలోనో జాడీలోనో పెడతాను.
మళ్ళీ చూపిస్తాను. నిమ్మకాయ, కాకరకాయ, పచ్చిమిరపకాయ వేసినది ఊరిందండి. ఇంకా నేను సీసాలో పెట్టుకుంటూ మీకు చూపిస్తున్నాను. ఉప్పు అది సరిపోయింది. ఇది జ్వరం వచ్చినప్పుడు కానీ, విడిగా కానీ, బాగా వేడిగా ఉన్నప్పుడు కానీ వేడివేడి అన్నంలో నంచుకుంటే తింటుంటే చాలా బాగుంటుందమ్మా. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి, మీ నాగేశ్వర ఆంటీ. ఒక్కసారి తిని చూడండి అమ్మా, హెల్త్కి చాలా మంచిది. ఒక్కసారి తిని చూస్తే ఆయిల్ తక్కువగా ఉంది. మనకు అక్కడ ఉపయోగించినవి కూడా నిమ్మకాయ, కాకరకాయ, పచ్చిమిరపకాయ, అల్లమే కాబట్టి మీకు నచ్చితే ఒక్కసారి లైక్ చేయండి. నమస్తే అమ్మ.